నారీ శక్తి జిందాబాద్. ఒక స్త్రీ నిర్ణయించుకుంటే ఆదిపరాశక్తి రూపాన్ని అందుకుంటుంది. హైందవ ధర్మ సంస్థాపనకే కాదు, దేవాలయ సంరక్షణకే కాదు, గౌ సంరక్షణకే కాదు, ఒక హైదరాబాద్ లోక్సభ పార్లమెంట్ సంరక్షణమే కాదు, దేశ సంరక్షణానికైనా వెనుకాడదు స్త్రీ. ఇక్కడ నా పక్కన నిలబడిన ఈ ఇద్దరు యువతులు ఎంతో ధైర్యంగా చుట్టుపక్కల ఉన్న ఎంతో మంది రాక్షసులకు నిర్భయంగా నిలబడి ఒంగోలు ఆవులను కాపాడారు. ఈ ఆవుల సంరక్షణే ఈ దేశ సంరక్షణ. దీనికోసం మేము ఎంత దూరమైనా వెళతాం, నిర్భయంగా పోరాడతాం, ధైర్యంగా పోరాడతాం, ధర్మం కోసం పోరాడతాం, న్యాయం కోసం పోరాడతాం. ఆవులను హింసించాలన్నా వాటిని సంహరించాలనుకునే వాళ్ళందరికీ ఇదే నా సమాధానం. ఖబర్దార్, ఇంకొకసారి మీ మనసులో ఆలోచన వచ్చినా కూడా కింద నుంచి కంపరము భయం పుట్టేలా చేస్తాం. జై బోలో భారత్ మాతాకి.
మాధవీలతమ్మ గారు నన్ను చెల్లిని తన దగ్గర పిలిపించుకొని చాలా సంతోషపడ్డారు మేము చేసిన పనికి. అయితే ఆవిడ కూడా ఆవిడ వంతుగా మా ఎంబడి పూర్తిగా సపోర్ట్ అనేది కంప్లీట్గా ఉంటుందని మాకు భరోసా ఇచ్చారు. ఇప్పటికీ ఏదైతే ఇష్యూ జరిగింది కదా, ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ ఫైల్ కాలేదు అనేది చెప్పినాం మేము.
ఆమె దృష్టికి తీసుకెళ్ళావు.
ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ ఫైల్ కాలే. ఇప్పుడు ఏవైతే ఆ ఒంగోలు ఎద్దులు ఆవులు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడున్నాయి అనేది వాళ్ళు చూపిస్తలేరు పోలీసులు. అవి మంచిగానే ఉన్నాయి, మా సేఫ్టీలు ఉన్నాయని చెప్తున్నారని చెప్పినాం. అయితే ఇప్పటికి జరిగి ఇది మూడో రోజు అయిపోయి ఈ రోజు నాలుగో రోజు ఉదయం అవుతుంది. సో ఈ రోజు మధ్యాహ్నం వరకు కనుక ఏది క్లియర్గా తెలియకపోతే మాధవీలతమ్మనే పోలీస్ స్టేషన్కి వచ్చి ఆవిడ డైరెక్ట్గా ప్రాక్టికల్గా ఉండి ఈ విషయం గురించి డీల్ చేస్తా అని మాకు చెప్పారనమాట.
సరే, ఆమె ఒక పొలిటీషియను.
అవును.
ఇప్పుడు నువ్వు పొలిటీషియన్ని కలిసినావు, నీకేమనిపించింది అంటే పాలిటిక్స్ బియాండ్ పాలిటిక్స్ నువ్వు చేస్తున్నది.
అవును అవును.
నీకేమనిపించింది చెప్పు.
అయితే నేను కలిసింది అందరి దృష్టి ప్రకారం పొలిటీషియన్ మాధవీలతమ్మని కావచ్చు, కానీ నేను అక్కడికి వెళ్ళాక నాకు అనుభవం అయింది ఏంటంటే, ఒక మనము మొత్తం ఇప్పుడు ఏదైతే ఒక తల్లి హృదయం అనేది నాకు టచ్ అయింది ఆమె దగ్గర. ఆమె వేషభూషలేమని అయితేనేమి, ఆమె మాట పలకరింపు అయితేనేమి, ఆమెది ఎట్లా ఉందంటే ఒక తల్లి ఎట్లా స్పందిస్తుందో అదే స్పందన ఉంది తప్ప ఎలాంటి ఈ ఫేక్ ఫోటోల కోసం వీడియోల కోసం చేసే మనిషి కాదు ఆవిడ. ఆవిడ దగ్గర క్లియర్ క్లారిటీ ఉంది. మన దేశం గురించి ఏదైతే అందరూ బాగుండడం గురించి ఏదైతే చెయ్యాలో ఆ ఎజెండాతోనే ఆవిడ చేస్తుంది. అండ్ ఇక్కడ మాధవీలతమ్మ గారి లోపల నాకు క్లియర్గా ఇంకొకటి కనబడింది, హిందూ ముస్లిం క్రిస్టియన్ రిలేటెడ్గా చేయట్లేదు తను.
తను కంప్లీట్గా మానవతా దృక్పథంతో చేస్తుంది.
బాగుంది.
సో ఆవిడ పుట్టింది హిందూ ధర్మంలో కాబట్టి ఆ పరంగా కొన్ని ఎగ్జాంపుల్స్ ఇచ్చి మాట్లాడొచ్చు, శాస్త్రాలు ఇంకేవో ఇంకో ఉండి వచ్చి ఉండి మాట్లాడొచ్చు.
ఉమ్, ఉమ్.
కానీ అందరినీ సమానంగా చూసే ఒక గొప్ప తల్లి లక్షణాలు ఆవిడ లోపల ఉన్నాయి. మేమైతే చాలా ఆమెను చూసి మా లోపల ఎనర్జీ లెవెల్స్ పెరిగినాయి
ఇప్పుడు ఇంతమంది నువ్వు చేసినప్పుడు నీకు తెలియదు వీళ్ళంతా వస్తారని లైఫ్లోకి.
అసలు.
ఇంతమంది నీకు ఎవరెవరో వచ్చి పేర్లు కూడా తెలియదు, ఎవరో ఫోన్ చేస్తున్నారు, వస్తున్నారు, ధైర్యం చెప్తున్నారు, ఏమంటారు, దండేస్తున్నారు.
అవును.
సో నీకు ఇది ఈగోగా మారుతుందా, లేకపోతే నీకు ఇది నీ బాధ్యత, నేను చేశాను కానీ వాళ్ళందరూ గ్రేట్ అనిపిస్తుందా? నేను నీకు సాయం చేసిన వాళ్ళ గురించి ఒక మాట చెప్పు.
అయితే ఎవరైతే అందరూ అయితే అది ఆ ఎద్దుల్ని గోవుల్ని రక్షించడానికి నేను చెల్లె అక్కడ నిలబడి ఏదైతే చేసినామో ఆ ప్రస్తుత క్షణంలో వాటిని కాపాడుకోవాలనే ఒక్క తపనే తప్ప మా మైండ్లో అసలు ఏం లేదు. అయితే తర్వాత ఇంతమంది స్పందన రావడం అసలు మంచి విషయం ఇది. కానీ ఇప్పటికీ ఎఫ్ఐఆర్ కాలే కదా. అండ్ ఎవరైతే వీళ్ళందరూ వచ్చిర్రో వీళ్ళందరూ కొన్నేళ్ళుగా దీని గురించి పోరాటం చేస్తున్నారు, రకరకాల క్యాంపెయిన్స్ చేస్తున్నారు. గోవధ నిషేధ చట్టం రావాలని వాళ్ళు ఎప్పటి నుండో చేస్తున్నారు. నిజానికి విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్, మన ఏదైతే బజరంగ్ దళ్, గోరక్షక్, ఇలా ఎవరైతే అండ్ గో ప్రకృతి వ్యవసాయ రైతులకు సంబంధించి వీళ్ళందరి యొక్క స్ఫూర్తితోనే అసలు మా లోపల ఈ విషయాలు వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
కాబట్టి మేము చేసేసరికి వాళ్ళకి ఆనందం కలిగి వచ్చి మమ్మల్ని అభినందిస్తున్నారు, అది బాగుంది.
అవును.
అయితే ఇదంతా ఎక్కడెక్కడ నుండో వేరే రాష్ట్రాల నుండి కూడా ఫోన్లు చేస్తున్నారు, ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చి కలుస్తున్నారు.
ఉమ్,
కానీ ఇవన్నీ జరుగుతున్నప్పుడు నేను చూస్తున్నా అసలు ఈగో అనేది మొత్తమే లేదు. నా క్వశ్చన్ ఒకటే ఉంది, ఎఫ్ఐఆర్ ఇంకా బుక్ కాలేదు, గోవధ నిషేధ చట్టం తీసుకురావాలి, దీని గురించి ఏం చేద్దాం అనేది నేను రైతు పరంగానే ఆలోచిస్తున్నా.
ఉమ్.
పార్టీ, ధర్మము, నెక్స్ట్ ఈ కులము, ఇవన్నీ మతము, ఇవి కాదు ఇక్కడ, ఇవి కాదు ఇక్కడ.
అంటే ప్రాణులు మూగజీవాలు మనం చంపకూడదు అనేది నువ్వు చెప్తున్నావు.
మూగజీవుల్ని చంపకూడదు. అందులో రైతులుగా ముఖ్యంగా గోజాతితో అంటే గోవులతోను ఎద్దులతోనూ ఉన్న ఉపయోగాలు, అది వ్యవసాయపరంగా అయితేనేమి, ఆరోగ్యపరంగా ఆయుర్వేదం పరంగా అయితేనేమి, గోవు అసలు చంపాల్సిన ఆలోచన కూడా రావద్దు మనుషుల్లో.
ఉమ్.
సో
అది త్వర నిన్న కూడా చాలామంది వచ్చారు. అప్పుడు ఒక చిన్న ప్రణాళిక నీ సైడ్ నుంచి చెప్పినావు, అంటే ఒక 6-7 పాయింట్లు అవి ఏమన్నా గుర్తుంటే చెప్పు, ఆ తర్వాత ముగిద్దాం, ఎందుకంటే ఇది కొనసాగే అంశం కాబట్టి ఇప్పుడే అంత చెప్పక్కర్లేదు. చెప్పు అసలు.
అదే ఇక్కడ గోవుని కాపాడుకోవడానికి చాలా రకాల ఇష్యూస్ ఉన్నాయి. అంటే ఒకప్పటి లెక్క ఉమ్మడి కుటుంబాలు లేవు కాబట్టి రైతులు వాటిని వాళ్ళకి గోవుల్ని ఎద్దుల్ని ఒకవేళ పెంచే పరిస్థితి లేకపోతే ఇంకొక రైతులకు అమ్ముతున్నాం అనుకొని అమ్ముతున్నారు. కానీ అవి ఇట్లా అక్రమంగా కబేళాలకు వెళ్తున్నాయని ఏ రైతుకు తెలియదు.
ఉమ్.
రైతు కుటుంబంగా నేను రైతుగా చెప్తున్నా, ఏ రైతు కూడా గోవుల్ని ఎద్దుల్ని కోతకు అమ్మడు.
అస్సలు అమ్మడు. పెంచుకోవడానికని చెప్పే తీసుకుపోయి ఇదంతా జరుగుతుంది. అయితే మనందరం ఏం చేయాలంటే, మనము గోవుల గురించి, గోవు ఎద్దుల గురించి సంరక్షించడానికి మనందరము, ఈ గో ప్రేమికులందరము మన సంపాదనలో కొంత శాతము వీటి గురించే ఖర్చు చేయాలి, వీటి సంరక్షణను గురించి ఖర్చు చేయాలి. ఊరికొక గోశాలను ఏర్పాటు చేసుకొని ఆ గోశాల నిర్వహణ ఆ ఊరిలో ఉన్న యువతతో, ఆ ఊరిలో ఉన్న యువతనే అక్కడ గో ఆధారిత ఎరువులు తయారు చేస్తూ మన రైతులందరము ఆ గోశాల నుండి ఎరువులను కొనుక్కొని పంటలు పండించుకోవాలి. కెమికల్స్, యూరియా, డిఏపి ఫెర్టిలైజర్స్ ఏవైతే ఉన్నాయో వాటికంటే మంచి దిగుబడి వచ్చే విధంగా గోకృపామృతము, జీవామృతము, ఇలా గోకృపామృతం కూడా ఒక మెత్తటి గోవు పేడతో తయారు చేసిన ఘన గోకృపామృతం లాంటి, ఘన జీవామృతం లాంటి ఎరువులను తయారు చేసుకొని ఆ ఫెర్టిలైజర్ షాపులకు వెళ్ళి కొనుక్కోకుండా మనం ఇవి కొనుక్కొని ఆ డబ్బులు ఏవో గోవులను సంరక్షించుకోవడానికి, తద్వారా గోరక్షణ జరిగితేనే భూరక్షణ జరుగుతుంది, భూరక్షణ జరిగితేనే దేశరక్షణ జరుగుతుంది. ఇవన్నీ లింక్ అయి ఉన్న విషయాలు. ఇవి మన రైతుల మీద బాధ్యత ఉంది, అందరికంటే మొట్టమొదటి రైతుల మీద బాధ్యత ఉంది. నేను రైతుగా మాత్రమే మాట్లాడుతున్నాను, మహిళా రైతుగా, అందులోనూ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ రైతుగా మాత్రమే. ఇది ఆవేశం పడకుండా ఆవేదన, ఇది నాది కాదు, ఇది కొన్ని తరాల నుండి జరుగుతున్న ఒక ఆవేదన. దాని గురించి మనం రైతులుగా చేసేటోళ్ళం చేయాలి. మిగిలిన వాళ్ళు అందరూ కూడా గో ఆధారిత వ్యవసాయంలో పండిన పంటల్ని ఒక్కొక్క రైతుతో ఫ్యామిలీ ఫార్మర్గా కనెక్ట్ అయ్యి కొనుక్కోవాలి. మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళ బాధ్యతగా ఇన్వాల్వ్ కావాలి. ప్రభుత్వం ఖచ్చితంగా గోవధ నిషేధం, గో జాతికి సంబంధించిన వధించకుండా నిషేధ చట్టాన్ని స్ట్రిక్ట్గా తేవాలి. సో దీని గురించే నేను ఇప్పుడు ఆలోచిస్తున్నా.
నిన్న చర్చించిన దాంట్లో చాలామంది చాలా చెప్తున్నారు, మళ్ళీ సెంట్రల్ థీమ్ మిస్ అయిపోయిందని నాకు ఓవరాల్గా అర్థమవుతున్నది. నేను ఒక కామన్ మ్యాన్కి ఒక మాట చెప్తా, ఇది అవేర్నెస్ తీసుకురావాల్సిన విషయం ఇది. అంటే ఆవేశపడ్డా నువ్వు ఏం చేసినా వ్యవస్థలో పాలసీలో మార్పులు వస్తే తప్ప ప్రజలు అంగీకరించరు. నువ్వు ఎంతో ఒక్కొక్క వ్యక్తిని కళ్ళబట్టుకొని మనం ఫోర్స్ చేయలేం, లేని ప్రేమను వాళ్ళు సృష్టించలేం. సో ఎరుక తీసుకురావాలి, చైతన్యం తీసుకురావాలి ఒకటి.
లేము. అవును. అవును.
సో త్వరలో నేను ఒక కామన్ మ్యాన్గా ఇది కూడా నా కనీస బాధ్యత కూడా.
హ్మ్. అవును.
ఇప్పుడు నన్ను ఎవరన్నా గిల్లితే నాకు ఎట్లా బాధ్యతదో, సాటి ప్రాణిని నేను ఏనాడు నేను గిల్లలేదు నా చేతులతో.
అవును. హ్మ్. హ్మ్.
సో నేను కూడా ఒక క్యాంపెయిన్ చేద్దాం అనుకుంటున్నా కామన్ మ్యాన్గానే.
హ్మ్. హ్మ్.
సో అందరికి చెప్పినట్టు నీకు చెప్తున్నా. ఆ రోజు మన యూట్యూబ్ ఫ్రెండ్స్ కూడా ఇక్కడ ధర్నా చౌక్లో ఎక్కడో I will do something, మీరందరూ జాయిన్ అవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఇది ఒక్కటి చేస్తే అవ్వదు, ఇది ఒకదాని తర్వాత ఒకటి కొనసాగుతూ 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 ఒక 100వ సారికి 150 సారికి వీళ్ళు ఏదో చేస్తున్నారు పాపం అని జనాలకు అనిపిస్తుంది.
హ్మ్. అవును. అవును. అంతే గదా! హ్మ్.
అప్పటి వరకు ఎవ్వడికి తెలియదు అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు ఇది ఒక జీవన విధానం బేసికల్గా, అట్లా చూస్తున్నా నేను అంతే.
అవును, అవును, అవును.
ఇది ఒక స్పర్ ఆఫ్ the moment, జనాలు స్పందించారు, వచ్చారు.
హ్మ్. హ్మ్.
సో నేను కూడా వాళ్ళ హంబుల్నెస్ చూసి చాలా సంతోషపడ్డా.
హ్మ్.
సో బాగుంది. సో నీ ప్రయాణం కొనసాగించు, ఆవేశం లేకుండా, కులమతాలకు అతీతంగా, పాలిటిక్స్కి అతీతంగా,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కార్యకర్తగా మిగిలిపోవద్దని నేను కోరుకుంటున్నా. నువ్వు ఈ విషయానికి సృష్టికర్త కావాలి, విషయం నీ చేతుల్లోనే ఉంచుకో.
హ్మ్. హ్మ్. నేను రైతుగానే చేస్తా.
ఎవరి అంతే, అంటే ఎవరి
నేను గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ రైతుగా గోజాతికి సంబంధించింది ఏది కాకుండా నేను ఒక్క విషయమే నా ఫోకస్ ఇప్పుడు.
బాగుంది, బాగుంది,
అదొకటే కావాలి నాకు.
అంతే అంతే. సో ఏది నీకు ఇష్టమో ఆ పని చేస్తే ఎప్పుడు హాయిగానే ఉంటుంది. సో ఈ పని
నాకు అందరు ధర్మాలల్లా ఫ్రెండ్స్ ఉన్నారు. నాకు ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు, క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నారు, అన్ని దీంట్లో జైన్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఇది కాదు ఇక్కడ విషయం. నేను రైతుగా గోజాతి అనేది నా రైతుకు సంబంధించింది, భూమికి సంబంధించింది. సో రైతు దేశానికి వెన్నెముక అయినప్పుడు మరి రైతు భూమి బాగున్నప్పుడే కదా దేశం బాగుంటుంది. సో ఈ లింక్ ఉన్న విషయం గురించి రైతులమే రావాలి.
అంతేనా?
గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ రైతులందరికీ నేను కూడా ఆహ్వానిస్తున్నా. మనందరం కూర్చోకపోతే గోజాతిని కాపాడలేము. ఇన్ని రోజుల నుండి పోరాడుకుంటూ వస్తున్నాం. ఇది ఒకటి అనుకోకుండా మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. దీన్ని ఇంకా మనము సెంట్రల్ లెవెల్కి తీసుకెళ్ళి ఖచ్చితంగా దీనికి చట్టం తీసుకొచ్చుకునే తీరాలి.
అదే దానికి ఇంకా రకరకాల వ్యక్తుల కలయిక అవసరం. నువ్వు ఒక మనిషి
నేను అహింసాయుతంగా ప్రశాంతంగానే నేను పోరాడుతా.
అంతే, అలాగే
నేను అహింసాయుతంగానే ఒక రైతుగానే నేను పోరాడుతా.
ఓకే. సో ఒకసారి అందరికీ మళ్ళీ thanks చెప్పు, will conclude మళ్ళీ.
అవును, ఎవరెవరు వచ్చి మద్దతు ఇస్తున్నారో, సంతోషపడుతున్నారో, మీలో నేను నన్ను నేనే చూసుకుంటున్నా. నా బలం వందింతలు వెయ్యింతలు పెరిగినట్టు నాకు అనిపిస్తుంది. నాతో పాటు చెల్లె ఉండడం ఆ సమయంలో అది అసలు అది నాకు అక్కడ ఏనుగంత బలమైంది. ఇక్కడ నేను చెల్లె, ఇది మేము ఎప్పటి నుండో ఊర్లో ఉన్నప్పటి నుండి దీని మీద మేము వర్కౌట్ చేస్తూనే ఉన్నాం. ఎంతోమంది రైతులు చేస్తున్నారు. ఇప్పుడు మీరందరూ మీరు నేను వేరు కాదు, మనందరిది ఒకటే ఉద్దేశం. ఇప్పుడు మీరు నేను మనందరిది కలిపి ఒకటే మాట ఒకటే బాట ఈ విషయంలో ఉంది కాబట్టి దాని మీదనే స్పందించిన అందరికీ, సపోర్ట్గా వచ్చిన అందరికీ నేను ఇక్కడ నుండే పాదాభివందనం చేస్తున్నాను. వందే మాతరం, వందే గోమాతరం. నమస్కారం.